హాయ్ వియర్స్, బంగారం vs వెండి ఫ్యూచర్‌లో ఏది ఎక్కువ లాభం ఇస్తుంది? బంగారం ఇస్తుందా? వెండి ఇస్తుందా? సపోజ్ నా దగ్గర ఇప్పుడు ఒక లక్ష రూపాయలు ఉంది. నేను ఇప్పుడు బంగారం కొనాలా? లేక వెండి కొనాలా? లేక సింపుల్‌గా బ్యాంక్‌లో ఉంచాలా? నాకు అర్థం అవ్వట్లేదు అనే కన్ఫ్యూజన్ ఉన్న వారి కోసం ఈ వీడియో అండి. మనం ఈ వీడియోలో అయితే బంగారం ఎందుకు సేఫు, లేదా వెండి కొంటే మన ఫ్యూచర్ ఎలా ఉండవచ్చు, అలాగే ఏది కొనకపోతే ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి వరకు చూసినట్లయితే మీకు ఒక క్లియర్ డెసిషన్ వస్తుందండి. అంటే ఒక క్లారిటీ వస్తుంది. తీసుకోవాలా వద్దా, బంగారం తీసుకోవాలా వెండి తీసుకోవాలా, అసలు ఏది తీసుకోకుండా ఉంటే బెటరా అనేది ఒక ఐడియా వస్తుంది. సో వీడియోని స్కిప్ చేయకోకుండా చూసేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇండియాలో బంగారం ఎందుకు అంత వాల్యూ అంటే, బంగారం అంటే అసలు ఒక ఆభరణం కాదండి, అది ఒక ఐటెం కాదు. మనకి ఫ్యూచర్లో ఒక విలువనిచ్చే ఒక ఆస్తి. మనం ఎప్పుడు పొలాలు ఇప్పుడు ఎలా కొంటున్నామో మనకి ఈ బంగారం కూడా మనకి ఒక ఆస్తి. మనకి సపోజ్ వంద సంవత్సరాల క్రితం నుంచి తీసుకున్నట్లయితే మన రాజుల కాలం నుంచి కూడా కరెన్సీకి అంటే డబ్బులకి దాని వాల్యూ మారిపోయింది. అంటే ఒక రూపాయికి ఒకప్పుడు ఎంత వాల్యూ ఉండేది, కానీ ఇప్పుడు ఆ రూపాయికి ఏమీ రావు. అంటే దాని వాల్యూ తగ్గిపోతుంది. కానీ రాజుల కాతం క్రితం ఉన్న బంగారు తీసుకొని ఇప్పుడు చూసి వాల్యూ చూడండి ఎంతగా పెరిగింటుందో. సో బంగారం విలువ ఎప్పుడూ పెరుగుతూనే ఉంటుంది, కానీ డబ్బు విలువ తగ్గుతుందేమో కానీ బంగారం విలువ మాత్రం తగ్గట్లేదండి. అది చెప్పానుగా, వన్ మన దగ్గర వంద రూపాయలు కానీ ఎంత ఉన్నా కూడా ఇరవై సంవత్సరాల క్రితము ఆ వంద రూపాయలకి చాలా వస్తువులు వచ్చేటివి, ఇంట్లో కిరాణాటి వచ్చేటివి. కానీ ఈరోజు వంద రూపాయలకి ఒక చిన్న ఐటెం కూడా రావట్లేదు. సో అదే ఇరవై ఏళ్ళ క్రితం మనం ఒక పది గ్రాములు గోల్డ్ కొనింటే ఈరోజు దాని విలువ ఎక్కువ అవుతుంది. సో గోల్డ్ విలువ పెరుగుతూనే ఉంటుందండి. అలాగే గోల్డ్ అనేది ఎమర్జెన్సీ టైంకి ఒక బెస్ట్ ఆస్తి. మనకి సడన్గా డబ్బు కావాల్సింది వచ్చిందనుకోండి, ఏదైనా ఇష్యూ వచ్చి కానీ, ఏదైనా మనకి హెల్త్ ఇష్యూ కానీ, లేకపోతే వేరే వాళ్ళకి ఇవ్వాల్సినది కానీ, ఇంకా ఏదో ఆప్షన్స్ మనకి ఆప్షన్ కా డబ్బు కావాలన్నప్పుడు ఆ గోల్డ్ అనేది ఉందనుకోండి, గోల్డ్ షాప్లోకి వెళ్ళేసి అది అమ్మేసి అమౌంట్ తీసుకోవచ్చు. లేదు బ్యాంకులో లోన్ తీసుకోవచ్చు, గోల్డ్ లోను. అలాగే ఫైనాన్షియల్ కంపెనీల దగ్గర కూడా ఈజీగా మనం డబ్బు అనేది తీసుకోవచ్చు. అంటే ఆ గోల్డ్ అనేది మనకి ఒక లిక్విడ్ అసెట్ అండి. అంటే సులభంగా డబ్బు డబ్బుగా మారే ఆస్తి. అంటే గోల్డ్ ఉందంటే ఈజీగా మనం డబ్బుగా మార్చుకోవచ్చు. కానీ గోల్డ్లో కొన్ని మైనస్ పాయింట్స్ ఉన్నాయి. ఏంటి మరి ఆ మైనస్ పాయింట్స్ అంటే, గోల్డ్ రేటు ఇప్పటికే చాలా హై రేంజ్‌లో ఉంది. కాదంటే ఈరోజు మనం ఈ వీడియో చేసే టైంకి కొంచెం ఒక ఇరవై వేలు దాకా తగ్గింది. కానీ ఇరవై వేలు తగ్గినా మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి లక్ష అబోవ్ ఉందంటేనే మనం కొనలేం కదా! సో ఎంత తగ్గినా మనకేం తగ్గినట్టు అనిపించదు, అంతున్నా కూడా అమ్మో అనిపిస్తుంది. కానీ ఒక హై రేంజ్ నుంచి ఒక ఇరవై వేలు తగ్గిందండి. కానీ ఇందులో ఇంకొక మైనస్ పాయింట్ ఏంటంటే ఫాస్ట్‌గా రేటు పెరిగిపోదు, ఒకేసారి డబల్ అవ్వదు, స్లోగా పెరుగుతుంది. ఈ గోల్డ్‌కి స్టోరేజ్, మేకింగ్ ఛార్జెస్, జిఎస్టీ లాంటివి ఖర్చులు ఉంటాయి కొన్ని. అంటే బయట పెట్టి మనము రెడీ ఆభరణాలు చేయించుకునే టైంలో దీనికి మేకింగ్ ఛార్జెస్, జిఎస్టీలు ఇలా అన్నీ వేస్తుంటారు కదా, ఇలాంటివి ఉంటాయి. అలాగే ఇప్పుడు వెండి గురించి మాట్లాడదాం. ఇప్పుడు వెండి గురించి చాలామంది లైట్ తీసుకుంటుంటారు, ఆ వెండి ఏముందిలే అని. కానీ వెండి కేవలం ఒక ఆభరణం కూడా కాదండి, ఒక ఇండస్ట్రియల్ మెటీరియల్ మెటల్. అంటే ఈ రోజుల్లో ఇండస్ట్రియల్ మెటీ దీన్ని ఇండస్ట్రీలలో వాడుతున్నారు. వెండిని వాడకం అనేది ఎక్కువైపోయింది. మొబైల్స్‌లో కానీ, ఎలక్ట్రానిక్ వస్తువుల్లో, బ్యాటరీల చిప్స్‌లో, సౌర ఫ్యానస్ ప్యానల్స్‌లో ఇలాంటి వాటిలన్నిట్లో వెండిని ఉపయోగించి తయారు చేస్తున్నారు. సో దానివల్ల వెండిని వాడటం అనేది ఎక్కువైపోయింది. అంటే మనకి టెక్నాలజీ పెరిగే కొద్దీ వెండి యొక్క డిమాండ్ అనేది ఆటోమేటిక్‌గా పెరిగిపోతుందండి. దీనివల్ల మనకి వెండి రేట్లు ఒక్కసారిగా భారీగా పెరిగిపోయాయి. ఇప్పుడు అప్డేటెడ్ వర్షన్ మనకి టెక్నాలజీ రోజు రోజుకి అప్డేట్ అయ్యే కొద్దీ మన వెండి రేటు కూడా పెరిగిపోతుంది. ఒకప్పుడు తక్కువ ఉన్నది వెండి రేటు కూడా, ఇప్పుడు చాలా పెరిగిపోయింది. సో టెక్నాలజీ పెరిగే కొద్దీ వెండి రేట్ అనేది పెరుగుతుంది. టెక్నాలజీ ఏం తగ్గదు కదండి, రోజు రోజుకి కొత్త కొత్త వస్తువులు కనిపెడుతూనే ఉన్నారు. సో ఇంకా ఆటోమేటిక్గా వెండి రేటు కూడా పెరుగుతుంది. మరి బంగారంతో పోలిస్తే వెండి చీప్గా ఉంది, నిజమా కాదా? గో క్వా అంటే ఎక్కువ క్వాలిటీ మనకి గోల్డ్తో పోలిస్తే మనకి చాలా ఎక్కువ క్వాలిటీలో లభిస్తుంది, రేటు కూడా రేట్ తక్కువ. కానీ డిమాండ్ పెరిగి సప్లై తగ్గితే వెండి రేటు చాలా పెరిగే ఛాన్స్ ఉంటుంది. అంటే డిమాండ్ పెరిగి సప్లై తగ్గితే ఇంకా అంతే కదండి. ఏదైనా ఒక వస్తువుకి డిమాండ్ ఎక్కువ ఉంది కానీ అంత క్వాంటిటీ మన దగ్గర లేదంటే ఆటోమేటిక్గా దాని రేటు పెరిగిపోతుంది. ఇది కామన్ పీపుల్కి ఒక అడ్వాంటేజ్ అండి. ఎందుకంటే మన దగ్గర పెద్ద అమౌంట్ లేకపోయినా ప్రతి నెల కొంచెం కొంచెం వెండి కొనొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఒక కేజీ వెండి ఆల్మోస్ట్ నాలుగు లక్షల నలభై నాలుగు వేలు నాలుగు లక్షల పద్నాలుగు వేలు నుంచి ఈరోజు ఒక లక్ష దాకా తగ్గింది. ఇప్పుడు గనక మన దగ్గర డబ్బు ఉంటే గనక కొంచెం వెండి తీసుకోవడం కూడా బెటర్ అనేది. ఎందుకంటే ఫ్యూచర్లో ఖచ్చితంగా వెండి రేట్ అనేది పెరుగుతుంది. మేబీ వెండికి బదులు ఆల్టర్నేటివ్గా వేరే వస్తువు వస్తే ఎందుకంటే ఇప్పుడు మోస్ట్లీ అందరు ఆల్టర్నేటివ్ కనిపెడుతున్నారు కదా, ఈ వెండి ప్లేస్లో ఇంకొక ఐటెం ఏదైనా వాడచ్చా అని. వేరే ఆల్టర్నేటివ్ లోహం ఏదైనా వచ్చిందంటే మేబీ వెండి ఛాన్సెస్ తగ్గే అవకాశాలు ఉన్నాయి. కానీ ఆల్టర్నేటివ్ కనుక్కోనంత వరకు ఈ వెండి రేటు ఖచ్చితంగా పెరుగుతుంది. ఈ రోజు అయితే ఒక లక్ష రూపాయలు తగ్గింది, కానీ మనం వీడియో చేసే టైంకి ఖచ్చితంగా మళ్ళీ పెరుగుతుందండి. ఇప్పటికిప్పుడు వెంటనే నీకు ఒకవేళ డబ్బులుంటే కొన్నావంటే ఇప్పటికిప్పుడే రిజల్ట్ రాకపోయినా ఒక లాంగ్ టర్మ్లో అయితే ఒక మంచి రిజల్ట్సే వస్తాయి. కానీ వెండిలో కొంచెం రిస్క్ ఉందండి. ఎందుకంటే వెండి రేట్ అనేది అప్ అండ్ డౌన్ అవుతుంది. ఒకసారి ఇప్పుడే చెప్తున్నా కదా, ఫో నాలుగు లక్షల నాలుగు వేలకు పద్నాలుగు వేలకు వెళ్ళింది ఒక కిలో వెండి. ఉన్నట్టుండి ఒక్క లక్ష రూపాయలు తగ్గిపోయింది వెంటనే. అంటే ఇమ్మీడియట్గా మనకి ఇప్పుడు నాకు అవసరం ఉంది, ఉన్న డబ్బుని వెంటనే ఇన్వెస్ట్ చేశాను వెండిలో, కానీ ఇంత తగ్గిపోయింది, మళ్ళీ నాకు ఇప్పుడు అమౌంట్ కావాలంటే నేను అమ్మేశానంటే నాకు లాసే వస్తుంది కదా. సో షార్ట్ టర్మ్లో నష్టం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి వెండిలో ఇన్వెస్ట్ చేస్తే. బట్ ప్యూర్ వెండి స్టోర్ చేయడం కొంచెం కష్టం. కానీ ఫ్యూచర్లో అయితే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్ చేశామంటే వెండిలో మంచి లాభాలే వస్తాయి. సో వెండి ఇప్పుడు రెండిటి మధ్య డిఫరెన్స్ తీసుకుందాం. రిస్క్ విషయానికి వస్తే గోల్డ్కి అయితే తక్కువ రిస్క్ ఉంటుంది, వెండికైతే ఎక్కువ రిస్క్ ఉంటుంది. అదే చెప్పాను కదా అప్ అండ్ డౌన్ అవుతున్నాయని. కానీ గోల్డ్లో ఇప్పుడు డౌన్ అయినా కూడా కొంచెం ఫ్యూచర్లో హైలో ఉంటుందని ఎక్కువగా స్టెబిలిటీ అయితే గోల్డ్ మీద ఎక్కువగా ఉంది, కానీ సిల్వర్ మీద తక్కువ ఉంది. గ్రోత్ ఛాన్స్ అయితే రె గోల్డ్ మీద అయితే ప్రజెంట్ మీడియంగా ఉంది, అంటే స్లోగా పెరుగుతుంది గోల్డ్. ఈ మనకి సిల్వర్కి వచ్చే కనుక ఎక్కువగా ఒకేసారి హైగా పెరుగుతుంది, హైగానే పడిపోతుంది. సో రిస్క్ ఉంది కొంచెం. బడ్జెట్ ఫ్రెండ్లీగా వచ్చినట్లయితే గోల్డ్ వచ్చేసి కాదండి, బడ్జెట్ ఫ్రెండ్లీ అయితే కాదు. సిల్వర్ అయితే కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ అనుకోవచ్చు, ఎందుకంటే అది కిలోలలో వస్తుంది, ఇదైతే గ్రాముల్లో వస్తుంది కదా. ఇండస్ట్రీలో డిమాండ్ అయితే కనుక గోల్డ్కి తక్కువ ఉంది, సిల్వర్కి అయితే ఎక్కువ డిమాండ్ ఉంది. ఇప్పుడే చెప్పాను కదా, టెక్నాలజీ పరంగా అన్నిట్లో యూజ్ చేస్తున్నారు ఎలక్ట్రానిక్ పరికరాలలో. సో అందువల్ల గోల్డ్ సిల్వర్కి ఎక్కువగా డిమాండ్ ఉంది. సో గోల్డ్ అనేది ఒక సేఫ్ ఇన్వెస్ట్మెంట్ అండి. సిల్వర్ వచ్చేసి ఒక గ్రోత్ ఇన్వెస్ట్మెంట్, అంటే ఇప్పుడు లేకపోయినా ఫ్యూచర్లో సిల్వర్కి ఉంటుంది. గోల్డ్ వచ్చేసి ఈ గోల్డ్ కూడా ఇప్పుడు సేఫ్గా మనకి దగ్గర డబ్బు ఉంటే కనుక ఫస్ట్ ఒక గోల్డ్ కూడా కొనడం బెటరు. బట్ ఏది ఎంత కొనాలి అనేది చెప్తాను. ఇప్పుడు ఫ్యూచర్ ఎలా ఉంటుందనేది ఎటా ఎలా వెళ్తుందనేది చూద్దాం.
ఎలక్ట్రిక్ కార్లు పెరుగుతున్నాయి, ఎలక్ట్రానిక్ వస్తువులు. సో సోలార్ పవర్ యూజ్ అనేది పెరుగుతుంది, గ్రీన్ ఎనర్జీ మీద ఫోకస్ పెరుగుతుంది. ఇవన్నీ వెండికి ప్లస్ పాయింట్స్ అండి. నేను చెప్పాను కదా, ఎలక్ట్రానిక్ వస్తువు అంటే ఎలక్ట్రిక్ కార్లు. ఇప్పుడు మనకి ఎలక్ట్రిక్ స్కూటర్స్ వచ్చాయి, ఎలక్ట్రిక్ కార్లు కార్ల డిమాండ్ కూడా పెరిగిపోతుంది. సో సోలార్ పవరు యూజ్ పెరుగుతుంది, గ్రీన్ ఎనర్జీ మీద ఫోకస్ అనేది ఎక్కువగా చేస్తున్నారు. సో ఇవన్నీ వెండికి ప్లస్ పాయింట్స్ అనుకోవచ్చు. అదే టైంలో వార్స్, యుద్ధాలు జరుగుతున్నాయి, ఎకనామిక్ క్రైసిస్, ఇన్ఫ్లమేషన్ లాంటివి చేసి వస్తే జనాలు మళ్ళీ గోల్డ్ వైపే పడతారు. సో ఫ్యూచర్‌లో రెండిటికి డిమాండ్ ఉంటుందండి. ఇది తక్కువ, ఇది ఎక్కువ అని చెప్పే ఛాన్సెసే లేవు మన దగ్గర. మనలాంటి వాళ్ళం మనం ఏం చేయాలి ఇప్పుడు? మన దగ్గర కొంచెం డబ్బు ఉందనుకోండి, మీరు కనుక సేఫ్టీ కావాలి నాకు అనేటట్టయితే గోల్డ్ ఎక్కువగా కొనండి, కొంచెం సిల్వర్ కొనుక్కోండి. మీరు రిస్క్ నేను తీసుకోగలుగుతాను, నాకు రిస్క్ అయినా పర్లేదు అనేటట్టయితే కనుక నేను ఛాలెంజ్ లాగా తీసుకుంటాను, నేను రిస్క్ చేయగలుగుతాను, ఎక్కువ నా దగ్గర ఇప్పుడు ఖర్చులకు కాకోకుండా ఎక్కువ ఉంది ఈ అనేటట్లయితే కనుక సిల్వర్ మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేయండి, గోల్డ్ మీద తక్కువ చేయండి. సపోజ్ మీ దగ్గర ఒక లక్ష రూపాయలు ఉందనుకోండి, లక్షలో ఒక డెబ్బై వేలు దాకా, అరవై నుంచి డెబ్బై వేలు గోల్డ్కి ఇన్వెస్ట్ చేయండి, ఇంకా థర్టీ పర్సెంట్ సిల్వర్కి ఇన్వెస్ట్ చేయండి. సో ఇలా చేస్తే కనుక మనము కోలుకోగలుగుతాం. ఖచ్చితంగా మీ దగ్గర అమౌంట్ ఉంటే ఈ పద్ధతి చేయండి అండి. ఈ రోజు కనుక కొంటే మంచిది, ఎందుకంటే తగ్గుతుంది గోల్డ్ సిల్వర్ రేటు. సో చూసి తీసుకోండి. ఒక లక్ష రూపాయలు కానీ ఇంకా దీన్ని ఇమాజిన్ చేసుకోండి, మీ దగ్గర ఎంత ఉందంటే అంత అమౌంట్ని సెవెంటీ పర్సెంట్ని గోల్డ్లో ఇన్వెస్ట్ చేయండి, థర్టీ పర్సెంట్ని సిల్వర్లో ఇన్వెస్ట్ చేయండి. అదే కొనండి. కొనేటప్పుడు ప్యూరిటీ చెక్ చేయండి, ఏది కొన్నా కూడా హాల్మార్క్ ఉందా లేదా, బిల్ తప్పకుండా తీసుకోండి, మేకింగ్ ఛార్జెస్ కంపేర్ చేయండి ఎక్కడ ఎంత ఉందనేది. ఆభరణాల కన్నా మనము ఐటమ్స్ తీసుకోవడం కన్నా గోల్డ్ వీటికైతే కాయిన్స్, బిస్కెట్స్ బెటర్ అండి ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే కనుక. ఎందుకంటే అందులో మేకింగ్ ఛార్జెస్ కూడా తక్కువ ఉంటాయి. మనకి ఇది ఫ్యూచర్లో ఏ డిజైన్ కావాలంటే కనుక కాయిన్స్ ఇలా తీసుకుంటే అప్పుడు చేయించుకోవచ్చు. సో నేను ఫైనల్గా ఏం చెప్తున్నానంటే బంగారం అనేది ఒక మన డబ్బుని సేవ్ చేస్తుంది, వెండి అనేది మన డబ్బుని పెంచే ఛాన్స్ కూడా ఇస్తుంది. కాబట్టి తెలివైన వాళ్ళం మనం ఏం చేస్తాము, రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఫ్యూచర్ మనకు తెలీదు ఏది ఎలా ఉంటుందనేది. ఇలా చెప్తున్నాము, ఒకవేళ నేను చెప్పాను కదా గోల్డ్ ఆ సిల్వర్కి ఆల్టర్నేటివ్ ఒకవేళ వచ్చిందంటే అప్పుడు సిల్వర్ రేటు తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ ఆల్టర్నేటివ్ రానంత వరకు సిల్వర్ రేటు ఒక హై రేంజ్లో ఉంటాయి. సో మీరేం చేస్తారు, మీకున్న డబ్బులో ఒక సెవెంటీ పర్సెంట్ గోల్డ్ మీద, థర్టీ పర్సెంట్ సిల్వర్ మీద ఇన్వెస్ట్ చేయండి. ఏది మనకి ప్రాబ్లం అయితే ఉండదు. సో లాస్ట్‌లో మీరు ఒక కామెంట్ చేయండి. నేను ఈ క్వశ్చన్ అడుగుతున్నాను. ఈ వీడియో విన్న తర్వాత మీరు గోల్డ్ కొనాలనుకుంటున్నారా? సిల్వర్ కొనాలనుకుంటున్నారా? లేదా నేను చెప్పినట్టు థర్టీ సెవెంటీ పర్సెంట్ గోల్డ్‌లో థర్టీ పర్సెంట్ సిల్వర్‌లో పెట్టాలనుకుంటున్నారా? కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. మీరిచ్చే హైప్ వల్ల నా వీడియో ఇంకొక పది మందికి చూపిస్తుంది. దానివల్ల నాకు కూడా కొంచెం హెల్ప్ అవుతుంది. సో వీడియోని చివరి వరకు చూసినందుకు thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను.